Audio Jungle. Audio Jungle.
Hello అండి, నమస్తే. ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందరిలో నేను ఉండాలని కోరుకుంటూ నేను మీ దేవిని. Welcome back to my channel DSDJ daily vlog. ఇక్కడ చూడండి, ఏమంటే అండి, ఈరోజు బుధవారం రోజు మంచి రోజు అని మేమైతే ఇంకా పైన మిద్దె పైన అయితే పై ఫ్లోర్ అయితే కట్టాలని అనుకుంటున్నారనమాట మా వారు. సరే, దానికోసం ఫస్ట్ అయితే పూజ చేయాలని చెప్పి ఈరోజు అయితే బాగుందని ఉదయమే 3కి లేసామండి. 3కి లేచి ఇంకా నేను ఫ్రెష్ అప్ అయిపోయి ఇల్లు వాకిలంతా కడిగి అలికేసి దీపం పెట్టేసాను. నేనే చేసేసాను అనమాట ఈరోజు పూజ అయితే. వాకిలి ముందర ముగ్గు పెట్టుకొని తులసి చెట్టుకు దీపం పెట్టుకొని అంతా రెడీ అయిపోయింది, అంతా చేసేసాను అనమాట ఉదయమే. సరే, ఇంకైతే పూజకు టైం అయిపోతుంది. వాళ్ళు టైం వచ్చి మనకు 4, 4:30, 6 లోపల చేసేయాలన్నమాట పైన. ఇంకా ఉదయం అయితే పని వాళ్ళు రారు కదా, ఇంకా చుట్టుపక్కల ముత్తైదులు కూడా రాలేరు తెల్లవారుతూ అంత టైము అనేసి అని నేను కూడా ఇంకా మా అత్తమ్మని మా తోడుకోడల్ని పిలిచాను. ఇంకైతే ఇంకా అత్తమ్మ వచ్చింది. ఇంకా మా తోడుకోడలికి ఇంకా పిల్లలు స్కూల్ కాబట్టి ఇంకా రాలేక మళ్ళీ వస్తానని చెప్పి చెప్పారనమాట. సరే, ఇంకైతే నేనే ఇంకా ఇటుకురాళ్ళకంతా కూడా పసుపు కుంకుమ అంతా కూడా రాసేసాను. పసుపు రాసి కుంకుమ బొట్లు అయితే పెట్టేశానండి. ఇంక ఈ విధంగా మిద్దె పైన ఉందన్నమాట. ఇట్లంతా తాంబూలం అయితే తెచ్చి పెట్టుకున్నాను అనమాట. అన్నీ ఒకేసారి ఎక్కి దిగాల్సి వస్తుందని ప్లేట్లోకి అయితే తీసుకున్నాను. ఈ విధంగా ఇంకా మా వారు అయితే ఉదయం లేసి ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకా పైకి అయితే వచ్చి ఇక్కడ కొంచెం అయితే గోడ కొట్టేసి పెట్టున్నారనమాట నిన్న పని వాళ్ళు. ఇంకా గోడకంతా కూడా కొంచెం నీళ్లు పోసి చుట్టుపక్కల అట్లా అనేసి అంతా చేస్తూ ఉన్నారనమాట క్లీనింగ్ మా వారు. ఇక్కడ చూడండి, ఇంకా చెట్లంతా తీసేయాల్సి వస్తుంది, అదొక బాధ అనిపిస్తుంది నాకు. ఇట్లాంటి టైంలో 2 దోస పండ్లు మళ్ళీ కాసిందండి. ఇంతకుముందు ఒక 2 దోస పండ్లు కాసింది. నేను బకెట్లలోనే నాటుతాను కదా, తీగ చెట్లు అనమాట, దోసపండు దోసకాయలు అవి. సరే, 2 కాయలు కాసునిందంటే నాకు తెలీదు, నేను తీగ వచ్చి గోడ వెనకాల అట్లా వచ్చి ఉండింది. మా వారు పెరికి పక్కన పెట్టుంటే చూశాను. అంటే ఎట్లా చెట్టు పెరగలేదు, బకెట్లోనే పెట్టేశారనమాట. ఆ తీగలంతా లాగి బకెట్లో పెట్టారు. 2 దోస పండ్లు అయితే కాసాయన్నమాట, బాగున్నాయి చూస్తుంటే. ఇంకా అయితే ఇంకా పైన పని స్టార్ట్ చేస్తున్నారనమాట మా వారు. ఇంకా నేనైతే పూజ అయితే ఇంకా పసుపు బొట్లంతా పెట్టేశాను, టెంకాయ అయితే కొట్టేశారు. ఇంకైతే హారతి ఇచ్చేసి అంతా అయిందండి. ఇంకా మా అత్తమ్మ వాళ్ళు ఇంకా రాలేదు, చెప్పాను ఫోన్ చేసి రాలేదన్నమాట. ఇంకా మిద్దెపైకి కొంచెం లేట్ అవుతుంది. ఆ లోపలైతే ఇవన్నీ క్లీన్ చేసుకుంటూ చేద్దామని చెప్పని చేస్తూ ఉన్నానన్నమాట. ఇంకైతే అదేనండి, ఒక్కసారిగా అనుకోని వర్క్, బిల్డింగ్ వర్క్లంతా కూడా ఒకసారి అనుకునేయాలన్నమాట ప్లాను. అన్నీ ఒకసారి చేసేసుకుంటే ఇలాంటి బాధ ఉండదన్నమాట. బాధ ఏం లేదు, మాకు హ్యాపీనే. కాకపోతే పని ఒత్తిడి ఎక్కువ అయిపోతుందన్నమాట మనిషికి. ఈ మధ్యలో ఎక్కువ పని ఉండిపోయింది నాకు. ఇంకా ఇంట్లో పండగలు అవి వస్తూ ఉన్నాయి కాబట్టి ఇంకా క్లీనింగ్లు అవి ఇవి సరిపోయింది. మొన్నటికి మొన్న కూడా గోడంతా కొట్టి ఇంట్లో పూజ రూమ్ అంతా కొడితే కొంచెం అట్లా చెక్కిన దానికి ఫుల్ దుమ్మంతా వచ్చేసింది అనమాట. ఇంకా ఇంటి పని స్టార్ట్ చేస్తున్నారు కాబట్టి ఇంకా ఫుల్గా వర్కే ఉంటుంది. సిమెంట్ అంతా వస్తూ పోతూ పడిపోతూ ఉంటుంది, మెట్లంతా కూడా ఇలా ఉంటుంది. ఇదంతా ముందుగా అనుకొని ఒకేసారి ఎన్ని కట్టుకోవాలి ఫ్లోర్స్ అనేసి అనుకొని చేసుకునేస్తేనే ఏదైనా బాగుంటుందన్నమాట. ఈ పిల్లల్ని పెట్టుకొని మనము ఇంట్లో వాళ్ళకు క్యారీలు కట్టుకుంటూ ఇంకా వర్కర్స్ని చూస్తూ వాళ్ళకి చూసుకుంటూ టీ కాఫీలు అవన్నీ ఇచ్చుకుంటూ ఇవన్నీ చేసుకోవాలి మనం. ఇంకా అట్లా అవుతుందన్నమాట. నాకు ఇంకా అదే పని ఎక్కువవుతుంది. సరే అయితే అయింది, కానీ పని అయితే మనకు పైన అయితే వర్క్లు స్టార్ట్ చేద్దామని చెప్పని ఈ పూజ అయితే చేస్తున్నారండి మా వారు. ఇక్కడ చూడండి, ఇంకా టైం అయితే 4:30, 3కు లేసినాము. 4:30 నుంచి చీకటిగానే ఉంది. వాతావరణం చూడండి ఎలా ఉందో మా ఇంటి దగ్గర. మూడు నామాలు కూడా కనబడడం లేదు. చందమామ అయితే చాలా అందంగా కనపడుతున్నారు మాకు. అంటే మామూలుగా మబ్బుల్లోకి వెళ్ళిపోయి ఉంటారు కదా, ఇప్పుడైతే బాగా కనబడుతుందని చెప్తున్నా. ఇంకా మా అత్తమ్మ అయితే వచ్చారు. ఇంకా మా వారు కొట్టేస్తున్నారు టెంకాయ. మళ్ళీ ఇంకా మా అత్తమ్మ కూడా ఒక టెంకాయ అయితే కొట్టారనమాట. సరే, ఈ విధంగా అయితే పూజ జరుగుతూ ఉందండి ఉదయము. సరే, ఇంకా నేను మళ్ళీ వీళ్ళ ఇంకా అందరి కోసం ఉదయమే లేసాం కదా అని చెప్పి మా మామయ్య గారు కూడా వచ్చారు, అక్కడ కూర్చున్నారు చూడండి.
మెట్టుకాడు కొట్టు.
ఇంకా మా వారే ఇంకా అంత సిమెంట్కి ఇటుకరాళ్ళకు సందుల్లో అంతా కూడా వేసేస్తున్నారు. మామూలుగా పని అబ్బాయి అంత తెల్లారితో రారు కదా, అందుకోసమని ఆ విధంగా అయితే ఇంకా టెంకాయ కొట్టడానికి ఎక్కడ కొట్టాలబ్బా అని చెప్పని చూస్తూ ఉంది మా అత్తమ్మ. కాకపోతే కొట్టనీలే, ఇంకెట్లా వర్క్ జరుగుతూనే ఉంది కదా అని టైల్స్ మీదే కొట్టించాము. కొట్టేసింది ఎలాగనో అంటే చెయ్యి అదురుతుంది మా అత్తమ్మకి టెంకాయ కొట్టాలంటే, అందుకని అడుగుతుందనమాట. సరే, ఇంకైతే ఆ పూజలు అయితే అలా జరుగుతుందనమాట. నేను ఇంకా కింద అయితే పాలు పెట్టేసి వచ్చానండి, ఉదయం లేచాము కదా అనేసి అని. ఇంకా అటు సైడ్ మాకు తూర్పు అనమాట, ఆ పక్కనే పెట్టుకోవాలి దీపం అని చెప్పని ఇంకా పసుపు కుంకుమ టెంకాయ అన్నీ కూడా దీపం కూడా ఉత్తరం చూస్తున్నట్టు పెట్టాను.
నాలుగు సార్లు చేసిన ఫోను.
ఇంకా ఆ విధంగా అయితే సెట్ చేసేసామన్నమాట.
ఆ,
పసుపు అంతా చల్లేసి పైన అంతా ఇటుకరాలకంతా కూడా ఆ విధంగా చేసామండి.
నువ్వు చెప్పినాక మళ్ళా నేను ఫోన్ చేసిన మళ్ళా చూడు.
ఇంకైతే నేను కింద పాలు పోయి స్టవ్ మీద అంతా క్లీన్ చేసేసి నీట్గా పెట్టేసిపోయాను అనమాట.
నువ్వు చెప్పి
పాలు ఉడుకుతూ ఉంటే కాఫీ టీ అన్న పెడదాము అని చెప్పనేసి కిందకి పోయి ఇప్పుడు 4 సార్లు చూసి వచ్చానమాట.
కూర్చో.
ఎక్కడ పొంగిపోతుందో ఏమో అనేసి అన్నట్టు ఆ విధంగా అయితే. ఇంకా నాకేమరా అంటే ఇప్పుడు చెట్లు ఫుల్గా పెట్టేసుకున్నాను నేనైతే చుట్టూ. ఇంకా ఈ పని స్టార్ట్ చేసేస్తే ఇంకా చెట్లను ఎంత ఎక్కడ పెట్టాలి రబ్బా అనుకుంటూ ఉన్నాను. ఇంకైతే ఆ పైన ట్యాంకుల పైన ఉన్నది, ఆ పైన అయితే ఇంకా పిట్టగోడ చిన్నదే. ఇంకా ఈ గ్రిల్స్ అంతా తీసి పైన పెట్టేసేటట్టు అనుకుంటూ ఉన్నారు. గోడ కొంచెం లేపేసి గ్రిల్స్ పెట్టి యథా లోపల ఆ పైన బకెట్లన్నీ పెట్టిచ్చేస్తాను అని అంటూ ఉన్నారనమాట. చూడండి చెట్లు ఆశగా చెట్లు పిచ్చి వాళ్ళు ఉంటారు కదా, మనకు మొక్కలంటే ఇష్టమైన వాళ్ళు, అలాంటి వాళ్ళు ఎంత అంతస్తు లేపితే కూడా అంత పై పైకి పెట్టుకుంటూ వెళ్ళిపోవాల్సిందనమాట చెట్లు అయితే. అలా అనిపిస్తుంది నాకు చూస్తే. పడేయడానికి మనసు రావడం లేదు. మా వారికి అయితే తీసేసే ఆ పక్క వేసేసే వద్దు అట్లా ఇట్లా అంటూ ఉన్నారనమాట. డబ్బులు ఇచ్చి కొనుక్కొచ్చానండి. ఒక్కొక్క చెట్టు కూడా 150 200 అట్టా తీసుకున్నారు. రోజా చెట్లు అయితే కొన్ని చచ్చిపోయేసాయి అనమాట. 70 రూపాయల లెక్క తీసుకొచ్చాను గార్డెన్ ఆడ నర్సరీలో. కాకపోతే ఇంక ఇట్లాంటప్పుడు తప్పలేదన్నమాట. ఏ చెట్టు చచ్చిపోతుందో ఏ చెట్టు బతుకుతుందో తెలియటంలే. మొత్తానికైతే ఇంకా ఆ చెట్లన్నీ తీసేయాలని మా వారైతే చెప్తున్నారనమాట. సరే ఇంకా తప్పదు తీయాల్సిందే అనేసి ఇంకా ఆ పైన అయితే సెట్ చేసేయమని చెప్పండి పని అబ్బాయికి అని చెప్పి చెప్పానమాట. ఇంకా ఏదో ఖాళీ టైం చూసుకొని ఆ పైన అయితే మిద్దె పైన అంటే 4th floor పైన పెట్టేయాలని అనుకుంటున్నారు. చూడాలి మరి ఇంకా నేను ఎలా నీళ్ళు పోయాలో ఆ చెట్లకనేసి ఇది ఒక భయం అయిపోతుంది అనమాట నాకు. మీకు కూడా అలాగే ఉంటుందా? చెట్లు మొక్కలు పిచ్చి ఉండేవాళ్ళు తప్పదు మరి, ఎంత పైకన్నా పెట్టేసుకుంటారనుకుంటా. అది అలా ఉంటుందని చెప్పడానికని ఈ వీడియో పెడుతున్నానండి. ఇలాగ ప్లాన్ వేసుకునే వాళ్ళు ముందుగానే అయితే చేసుకునేయాలన్నమాట. ఇట్లా బిల్డింగ్స్ అంతా వర్క్ కట్టేసుకునేయాలి. తర్వాత తర్వాత పెండింగ్ పెట్టుకొని మళ్ళీ చేద్దాము, ఆ ఫ్లోర్ మళ్ళీ వేసుకుందాము అని అనుకుంటే మాత్రం ఇలాంటివి తప్పదు, కొన్ని బాధలు పడాలి అన్నమాట. ఎందుకంటే ఇష్టమైనవి కొన్ని వదులుకోవాల్సి వస్తుంది అని నాకు అనిపిస్తుంది. సరే అయితే ఇంకా పాలైతే కాగిపోయిందండి. ఇంకైతే కాఫీ కలిపేద్దాము, అత్తమ్మ వాళ్ళ దిగేస్తాను కిందకి అని చెప్పి అంటా ఉనింది. సరే ఇంకా కాఫీ అయితే కలిపేస్తున్నానండి. అత్తమ్మ కూడా కాఫీ ఇచ్చేసాను. సరే ఇంకైతే తాంబూలం ఇవ్వలేదు, ముగ్గురికని ఇద్దాము అని చెప్పని పూజ చేసాం కదా అనుకున్నా. సరే ఇంకా ఒకటైతే తులసమ్మకు పెట్టాను చెట్టు దగ్గర. ఇంకైతే ఒకటి నాకు ఇచ్చింది అత్తమ్మ, ఒకటి అత్తమ్మకి ఇచ్చానమాట తాంబూలము. సరే ఇంకైతే కాళ్ళకు దండం పెట్టుకుందాము, ఉదయమే బ్రహ్మముహూర్తంలో దీపం పెట్టాము ముత్తైదువు కదా అని చెప్పని ఆమెకైతే కాళ్ళకు దండం పెడుతున్నాను పసుపు రాసి అత్తమ్మకై. సరే ఇంకైతే ఆ విధంగా అయిందండి తెల్లారి పూజ అయితే. ఇంకా పిల్లలకు క్యారియర్ కట్టి స్కూల్కి పంపించాలి కదా, ఇంకా ఆ ప్రాసెస్ అయితే చేసుకుంటున్నాను.
దానికోసం అయితే ఇంకా బీన్స్ అవన్నీ కూడా రాత్రి తరిగి పెట్టేశాను అనమాట. దానికి ఇంకా అత్తమ్మ బయలుదేరేసినాక మళ్ళీ అయితే స్టవ్ మీద పెట్టాలి. అంతలోనే మా అత్తమ్మ వాళ్ళ మా మామయ్యకు చెల్లెలు అనమాట, మా అత్తమ్మకు ఆడపడుచు వచ్చిన్నారు. సరే ఇంకా ఊరి నుంచి వచ్చిన్నారనమాట అత్తమ్మని చూడాలని. సరే అయితే ఇంకా అత్తమ్మకు కూడా కాఫీ ఇచ్చేసి మా వారికి ఇంకా వాళ్ళంతా కబుర్లు ఆడుకుంటూ మా వారికి అత్తమ్మ అత్త అవుతుందన్నమాట ఆమె. ఇంకా ఆ విధంగా అయితే కూర్చొని మాట్లాడుకుంటూ ఉన్నారనమాట. ఇంకా మా అత్తమ్మకు పూలు తల్లో పెట్టలే, జారిపోతుంది జారిపోతుంది అని అంటే సరే నేను పెడతాలే ఉండని చెప్పి పూలు పెడుతున్నా, పలచని జుట్టు అందుకోసమని పక్కన పెట్టేసి ఉంటే పెట్టుకోండి అని చెప్పి పెట్టానన్నమాట పూలు అయితే తల్లో. ఇంక ఈ విధంగా అయితే ఉదయం అయితే ఇంకా అట్లా అయిందండి నాకు. మా వారికి అయితే ఆనందం అనమాట. 3కు 4కు లేసేసి నేను అలా చేసేస్తే మంచిదనమాట. రోజు అలాగే చేయని నిద్ర వచ్చేస్తుంది నాకు, అంత టైం అయితే లేలేను, 5:30కైతే లేస్తానని చెప్పాను అనమాట. ఇంకా అయితే ఉదయం అయిందండి. ఇంకైతే మా వారు వాళ్ళతో మాట్లాడుతూ ఉన్నారు. ఇంకైతే ఆ పెద్దమ్మ అవుతుంది నాకు, కాఫీ ఇచ్చేసాను. ఇంకా మా అమ్మాయి తెల్లారితోనే అయితే చదువుతుందనమాట. ఉదయమే రోజు లేచి చదువుకుంటుంది. అంటే 5కి లేపేస్తే 6 వరకు చదివి మళ్ళీ అయితే ఆమె ఫ్రెష్ అప్ అవ్వాలన్నమాట. ఆ విధంగా 9th class ఇలా జరిగిందండి మా పూజ అయితే. మా వారు ఇంకైతే పైన ఫ్లోర్ కడుతున్నారనమాట, రేపటి నుంచి స్టార్ట్ చేస్తారు. మరొక వీడియోతో మళ్ళీ కలుస్తా. బాయ్ అండి.